అబ్బబ్బబ్బ రారే రారే దేవా రాసమేడరకమ్మా. అయ్యయ్యో రాసమేడల్లోరా రాజులున్నారమ్మా. అబ్బబ్బబ్బ రాజులు చూస్తేనమ్మా నాకు మేమే తల్లు. అయ్యయ్యో మీ రాస మేడల్లో దొంగలే ఉన్నారా. ఏ మీ రాస మేడల్లో దొంగలే ఉన్నారా. ఓ అమ్మ నేను రాను, తల్లి నేను రాను. ఏ మీ రాస మేడల్లో ఏపులే ఉన్నాయా. ఏ మీ రాస మేడల్లో ఏపులే ఉన్నాయా. అబ్బబ్బబ్బా ఏపులుంటే అమ్మా నాకు భయము తల్లి. అయ్యయ్యో రమ్మ నేను రారే, తల్లి నేను రారే. అయ్యయ్యో రారే రారే దేవే రాసమేడలకమ్మా. ఓ మీ రాస మేడల్లో పాములే ఉన్నాయా. అయ్యో పాములే ఉన్నాయా. అబ్బ పాములన్న చోటకే నేను రాను దేవా. అయ్యయ్యో పాములుంటేనమ్మా నాకు భయము తల్లి. అబ్బబ్బబ్బా అమ్మ నేను రారే, తల్లి నేను రాను. అయ్యయ్యో మీ రాస మేడల్లో దొంగలే ఉన్నారా. ఒరే మీ రాస మేడల్లో దొంగలే ఉన్నారా. దొంగలే ఉన్నారా. అమ్మ దొంగలన్న చోటకి నేను రాను దేవా. ఏ అమ్మ నేను రారు, తల్లి నేను రాను. రాను రాను దేవా, రానే రానే దేవా రాజమేడలకమ్మ. అబ్బబ్బబ్బ రాజమేడల్లోరా ఏపులున్నాయమ్మ. అద్దు అయ్యయ్యో ఏపులు చూస్తేనమ్మా నేను రాను దేవా. అబ్బబ్బా మీ రాస మేడల్లో కోతులే ఉన్నాయా. అమ్మ కోతులున్న చోటకి నేను రాను దేవా. అయ్యయ్యో కోతులంటే నేను రాను దేవా. ఏ రాను రాను దేవా రాసమేడలకమ్మా. మీ రాసమేడల్లోనే పాములుంటాయమ్మా.
ఆ పాములు చూస్తేనమ్మా నాకు భయమే తల్లి.
నాకు భయమే తల్లి.
అమ్మ దాసరారు
తల్లి.
అమ్మ వాళ్ళ అమ్మ నేను రారే ఓ తల్లి రానే రాను తల్లి శాసనకమ్మ
చెయ్యి.
అమ్మ నేను రానే.
అడుగు వెనకాల. ఏ బాబు ఏంట్రది?
వద్దండి బాబు, వద్దండి వద్దండి.
ఏయ్
ఒకరు కర్మలు షకారు కర్మలత్త ఓడత్తే
ఏంటి ఉడతది?
అదే
దాన్ని అలా చంపేస్తున్నావారా?
అంటే నేను రాత్రి కూర ఏమి లేదు కదా, కాల్చి తినేస్తారు.
ఆగే
ఏంటి ఉడతలు తినేస్తావా? ఎవరి తాలూకా?
నేను వర్కర్స్లు అబ్బాయినండి.
దయవు
వర్కర్స్ అంటే ముమ్మడారం సంత మార్కెట్లో రోడ్లు దొరుకుతారు.
నేను పంచాయతీ బోర్డు తాలూకా అని చెప్పారండి.
కింద కూర్చో పట్టమే.
మరి వర్కర్లు అంటే
సాయికాళ్ళు అబ్బాయి.
ఏంటి ఎరకల్లా అబ్బాయివా నువ్వు? ఇంతకీ మీ ఇల్లు ఎక్కడ ఉన్నారా?
ఇక్కడికి మనకి తొట్టిన వెళ్ళి ఉందండి.
ఏ తొట్టిని వెళ్ళా?
నిమ్మకాయలు అలా అమ్ముతాను,
ఏ
అది ఇలా పిండుకుంటారు ఏంటండి?
నిమ్మటంలో.
మరి ఆ కొట్టెట్టింది మా బామ్మర్దేనండి.
ఒరే బాబు ఎరకల్లా అబ్బాయిని అంటున్నావు, నాకు తెలియక అడుగుతున్నాను.
అయ్యా అయ్యా,
ఇంతకీ మీ బాబు పేరేంటి?
మా బాబు పేరు ఏరబద్దుడండి.
ఓ నీ పేరా?
నా పేరే ఏరప్పన్నా.
అడవులుండివాడు.
ఓయ్ ఊరుకోబోయ్ చేస్తారు మా తోలండి.
అడవులుండివాడు ఎక్కడ అడవులుండి ఏరప్పన్నా? నీకు తోలళ్ళు ఎలాగా బెడ్రా?
అంటే అండి ఆ రోజుల్లో చిన్న సీక్రెట్ జరిగిందండి.
ఏంట్రే
మేము 10 రూపాయలు ఎట్టి ఎకరం భూమి కొనేమండి.
ఏంటి 10 రూపాయలకి ఎకరం భూమి?
10 రూపాయలకి ఎకరం భూమి అంటున్నారు, అప్పుడు మీరు పుట్టారా?
ఓ నేను పుట్టలేదు కానీ ఇదిగో ఈయన మా టూమయ్య ఎలాగుండేవాడు?
ఈడు ఎంత ఉండేవాడు అండి, ఎంత అంత ఉండేవాడు. మా వీళ్ళ అమ్మేమో ఇంత కోసి కొట్టెట్టింది.
ఈడికి
ఈడు కోసి కొట్టి అట్టినప్పటికి నేను అలా ఊరు తిరిగి వచ్చినప్పటికి నా దగ్గరికి పరిగెట్టుకు వచ్చేసేవాడు. పరిగెట్టుకు వచ్చేసిన వెంటనే నేను ఒక 5 పైసలు ఇచ్చేస్తే వెంటనే కొట్టుకాడికి వెళ్ళిపోయేవాడు. కొట్టుకాడికి వెళ్ళిపోయి దానిమ్మ తొనలో తెప్పిడి బిళ్ళలు
ఏం పిల్లలు
అయ్యో ఇలా తెల్లగా ఉండి కదండి, అలాంటివి అన్ని కొనుక్కునేవాడు అండి బాబు. వీడు ఎంత ఉండేవాడు. ఆ ఉండినప్పటికీ దాన్ని శుభ్రంగా సాగుబడి చేశానండి.
సాగుబడి చేస్తావు?
సాగుబడి చేసి 4 గంజా చెట్లు, 4 జామేల చెట్లు, 4 టేకు చెట్లు, 10 దూలకొండ చెట్లు వేసాను.
ఓహో. అయ్యేందుకురా?
అయ్యి ఎందుకంటే మరి ఇందాక సందకాడ వచ్చారు కదా, శాంతి ముత్తాబయ్యి ఎవరంటావేంటి?
ఎవరు?
అందమైన బామ సందమామలాంటి దాన్న, నువ్వు నెట్ట సందులో కొత్తేరానా.
ఏయ్
నిన్ను రమ్మన్నారు, చాలా బాగున్నావు కదా.
నువ్వే వెళ్ళాలి ఇప్పుడు.
ఉండినప్పటికీ అలాంటి వాళ్ళు ఎవరు వెళ్ళకుండా శుభ్రంగా కట్టవు కదా.
ఓ వేసేహో
వేసేసినప్పుడు ఉండగా ఉండగా మా వ్యాపారం వద్దెళ్ళిపోయినప్పటికి గంధంలో కట్టుకుని గన్నారం వెళ్ళిపోయినండి.
వద్దెళ్ళిపోయింది.
ఇదన్నారా మొంగ
ఈ గన్నారం మొంగ దగ్గరది, మొమ్మిడారం దగ్గరది, నీ మొండ దగ్గరది. విజయవాడ అవతల ఉంది కదయ్యా బాబు.
ఓ విజయవాడ ఒకటి ఉందంట్రా.
అక్కడికి వెళ్ళినప్పుడు సరిగ్గా లోడట్టుకుని వెళ్ళినప్పుడు సుముఖేంద్రం వచ్చేసింది.
ఓ చుమ్మేకేంద్రం అంటే ఏంట్రా?
సుముఖేంద్రం అంటే కూడా తెలీదా?
తెల్దా?
అదే మరి ఆ మధ్యలో ఎక్కడ పడితే అక్కడ వంటలు ఎండేసి ఎలాగున్నా వాళ్ళని అలాగ అంటించేసేవారు కదా జిల్లాలని.
అదే చుమ్మేకేంద్రం.
సమైకేంద్రం.
ఆ సంబరానికి ఉండేటప్పటికి మొత్తం మీద ఒక నెలలు ఉండిపోయినండి.
బాబు ఏం తోటలే బాబు.
ఆ.
ఉండిపోయినప్పటికి మొత్తం మీద సమ్మి చేరిపోయాక శుభ్రంగా లోడు దింపేసుకుని శుభ్రంగా జబ్బు జోబులేసుకుని.
రే పొట్టి జబ్బం బోర్లకు బోర్లకు సాయం పట్టు. నిజంగా పాడేస్తారేంట్రా?
పాడేస్తారంట్రా.
అంటే పోతుందంటే పట్టుకోలేమో.
ఒరే ఎవడన్నా జబ్బు వచ్చిన ముట్టుకోకుండా దూరంగా ఎటో కొట్టి వెళ్ళిపోమంటారు. శుభ్రంగా అంటించుకుంటావా నువ్వు?
ఇప్పుడు అన్ని పాడితే ఏముండదు.
వెంటనే పడేస్తావా? అంటే తర్వాత వస్తుందేమో నీకు. ఉండినప్పటికి జబ్బు కాదయ్యా బాబు, డబ్బు జోబులు వేసుకొచ్చాడండి.
ఓ డబ్బులు.
డబ్బులు ఎలాగా ఉన్నాయి కదా అని అక్కడక్కడ మూడు మూడు వేసుకుంటూ వచ్చానండి.
ఒరే చూడే, ఎంత డబ్బు ఉంటే మాకు మూడు మూడు తెచ్చావా?
మూడు మూడు నాకెందుకయ్యా బాబు, మూడు మూడు అంటుంటే మూడు.
మూడు మూడు అంటే ఏంట్రా?